ఇంతకుముందు మనం అన్ని కెమికల్స్ వాడినాము.
ఓకే.
క్రాప్ కొలాప్స్ అయిపోయి
పూర్తి కొలాప్స్ అయిన తోట, కొలాప్స్ అయిపోయి జీరో, పది మూటలు కూడా లేని తోట, ఐదు మూటలు కూడా కాయలు లేని తోట, కాయ తొట్టెము గార ట్రిప్స్ పడి పనికి రాకుండా పోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని మందులు కొట్టి ఇంకా స్టార్టింగ్ వదిలేయలేని స్టేజ్లో ఇప్పుడు ఫస్ట్ పంటకి ఒక పువ్వు వచ్చి రాలిపోయి ఒక్క గుత్తు పట్టేది లేదు.
ఉమ్,
ఇప్పుడు అన్ని గుత్తులే.
ఉమ్, ఉమ్,
చెక్ చేసుకున్నా, ఏది ఎత్తుకున్నా ఏది ఎత్తుకున్నా గుత్తులు గుత్తులే. ఏ చెట్టు ఇప్పుడు ఈ చెట్టుగా చూడు, ఒక సైడ్కి ఎన్నో పువ్వులు ఒకే కారణమే, ఒకదాటే.
ఉమ్, ఉమ్. ఆ, ఎన్ని ఎన్ని కాయలు వస్తాయి?
ముందు ఒకటి వస్తే ఒకటి రాలిపోతాను అది.
ఆ,
ఇప్పుడు ఆ ఆ సిచ్యువేషన్ లేదు. నాలుగు పూలు వస్తే నాలుగు కాయలే, రెండు కాయలు.
నాలుగో కాయలు.
అప్పుడు చూడలేదు. అప్పుడు ఆ మందులు కొట్టినప్పుడు పంట వచ్చింది, పంట రాకుండా లేదు, పంట వచ్చింది, ఇంత పంట లేదు, ఇంత పంట లేదు.
ఇంత పంట లేదు. ఇప్పుడు మనం మెడిసిన్.
ఇప్పుడు ఫస్ట్ పంటకి ఒక పువ్వు వచ్చి
Welcome to Y K Laboratories. నా మన పేరు ఏం పేటనా?
ప్రవీణ్ కుమార్ రెడ్డి, మల్లూరు అర్లపల్లి, సంబేపల్లి మండలం.
ఏ ఊరన్నా? ఓకే. ఇది ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారన్నా ఇది మన ప్రోడక్ట్ YK Laboratories?
మన YK Laboratories fourth spraying ఇప్పటికి ఏంటి అది ఫోర్త్ స్ప్రేయింగ్ వాడినాము.
okay. ఓకే.
ఫోర్త్ ఫస్ట్ స్ప్రేయింగ్కే రిజల్ట్ వచ్చింది. ఫోర్త్ స్ప్రేయింగ్ టాప్ వన్లో ఉంది.
ఇంతకు ముందు ఏ ఏ ప్రోడక్ట్లు వాడినారన్నా?
ఇంతకుముందు మనం అన్ని కెమికల్స్ వాడినాము.
ఓకే.
ఇది ఎన్నో క్రాప్ అంటే, ఇది ఎన్నో క్రాప్?
ఏదంటావు,
ఇది స్టార్టింగ్ అయినప్పుడు ఉంటే ఇప్పుడు మొత్తం కొట్టినారు కదా, అయిపోయింది కదా క్రాప్ కొలాప్స్ అయిపోయి.
పూర్తి కొలాప్స్ అయిన తోట, కొలాప్స్ అయిపోయి జీరో, పది మూటలు కూడా లేని తోట, ఐదు మూటలు కూడా కాయలు లేని తోట, కాయ తొట్టెము గార ట్రిప్స్ పడి పనికి రాకుండా పోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని మందులు కొట్టి ఇంకా స్టార్టింగ్ వదిలేయలేని స్టేజ్లో రెడ్డప్ప అన్నను అప్రోచ్ అయినాను.
ఉమ్, ఉమ్,
రెడ్డప్పని అప్రోచ్ అయినప్పుడు చెప్పిన మాట ఇది, కాయ షైనింగ్ కానీ ఏదైనా కానీ నా నీ నా నాది భరోసా, నువ్వు కొట్టు అన్నాడు.
ఉమ్.
నీ మాట కోసం నేను కొట్టినా, కొట్టినా సాటిస్ఫాక్షన్.
కొట్టినావు.
ఇప్పుడు ఫుల్ ఏం లే, హండ్రెడ్ హండ్రెడ్గా వన్ ట్వంటీ.
ఫుల్ సాటిస్ఫాక్షన్. వన్ ట్వంటీ ఇస్తున్నారు, రేటింగ్ ఇస్తున్నారు.
ఓకే
అది ఎట్లా అంటే అంటే మీరు ముందు అయిపోయి కొలాప్స్ అయిపోయిన పంటని అప్పుడు ఒక వే, అది ఒక ఫస్ట్ క్రాప్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే ఓకే
ఇది రెండో క్రాప్ మీకు ఎట్లా వస్తుంది, ఈ మందుల నుండి ఏమవుతుంది, మీరు దీనివల్ల యూజ్ ఏముంది?
ఫస్ట్ పంట కంటే ఫస్ట్ పంట కంటే ఎక్కువ ఉంది. ఇప్పుడు ఫస్ట్ పంటకి ఒక పువ్వు వచ్చి ఒక పువ్వు రాలిపోతానింది.
ఉమ్,
ఇప్పుడు ఫస్ట్ పంటకి ఒక పువ్వు వచ్చి రాలిపోయి ఒక్క గుత్తు పట్టేది లేదు. ఇప్పుడు అన్ని గుత్తులే.
ఉమ్, ఉమ్,
చెక్ చేసుకున్నా, ఏది ఎత్తుకున్నా ఏది ఎత్తుకున్నా గుత్తులు గుత్తులే. ఏ చెట్టు ఇప్పుడు ఈ చెట్టుకే చూడు, ఒక సైడ్కి ఎన్నో పువ్వులు ఒకే కారణమే, ఒకదాటే.
ఉమ్, ఉమ్. ఆ, ఎన్ని ఎన్ని కాయలు వస్తాయి?
ముందు ఒకటి వస్తే ఒకటి రాలిపోతాను అది.
ఆ,
ఇప్పుడు ఆ ఆ సిచ్యువేషన్ లేదు. నాలుగు పూలు వస్తే నాలుగు కాయలే, రెండు కాయలు.
నాలుగో కాయలు.
అప్పుడు చూడలేదు. అప్పుడు ఆ మందులు కొట్టినప్పుడు పంట వచ్చింది, పంట రాకుండా లేదు, పంట వచ్చింది, ఇంత పంట లేదు, ఇంత పంట లేదు.
ఇంత పంట లేదు. ఇప్పుడు మనం మెడిసిన్ వైకాల్ ప్రోడక్ట్లో
ఈ మనం వైకే ప్రోడక్ట్స్ వాడినప్పటి నుంచే ఈ రిజల్ట్, ఈ పంట, ఈ షైనింగ్ అన్నిటి టాప్ ఉంది, ఏది ఇబ్బంది లేదు.
ఈ క్రాప్ టాప్ ఉంది. ఫ్లవర్ ఎట్లా సెట్ అవుతాం సార్ మీకు?
ఫ్లవర్
వచ్చిన ఫ్లవర్ అంతా ఫ్రూట్ సెట్టింగే కదా, ఒకటిగా డ్రాప్ లేదు.
ఒకటి కూడా నేను చెప్పేదానికి లేదు. అవును, డైరెక్ట్ లైవ్లో చూసుకునే, లైవ్లో మనం చెప్పేదానికంటే చూస్తే ఇంకా ఎక్కువ ఉంది అది.
వచ్చి చూసే వాళ్ళు ఉంటే చూస్తారు, వచ్చి మీ అడ్రస్ ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా వచ్చి చూస్తారు.
చూసుకుని కూడా చూసుకొని. అవును అవును
ప్లస్ వచ్చేసి మీ వాయు యంత్రం వచ్చేసి త్రిప్స్ మైట్స్ దీనికైనా యూజ్ అయింది.
అవును.
ఈ ఫ్లవర్ వచ్చేకి ఈ ఫ్రూట్ సెట్ అయ్యాకి ఏం వదిలే
డిప్లేకి సూర్యం వదిలినాను ఫస్ట్, రూటెక్స్ ఐరిచ్ వదిలినాను, మళ్ళీ సూర్యం వదిలినాం.
సూర్య సూర్యం వదిలే
సూర్యం వదులుతానే ఫ్లవరింగ్ అనేది ఇంకా అటు వచ్చింది, అతక అతికించినట్టే ఉండాలి, చెట్టుకు అతికించినట్టే ఉండాలి, వేరే రకం లేదు. ఇప్పుడు ఎత్తుకో చెట్టుకి, ఇప్పుడు ఈడ ఈడ చూడు, ఇప్పుడు ఇటు నుంచి ఇటుకి ఎంత ఉంది, మూడు ఇంచు మూడు ఇంచులు కూడా లేదు. మూడు ఇంచులు డిస్టెన్స్లో నిండు ఫ్లవర్లు ఉన్నాయి.
కనుపుకు కనుపుకి గ్యాప్ సైజ్ తగ్గుతుంది, ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది.
కనుపు కనుపు గ్యాప్ సైజ్ తగ్గిపోయింది. ఈ కనుపులోనే ఇప్పుడు మూడు ఆరు ఏడు ఫ్లవర్లు ఉన్నాయి, కనీసం రెండు ఇంచులు గ్యాప్ కూడా లేదు.
ముందు మెడిసిన్కి ఎన్ని ఫ్లవర్లు వస్తాయి?
ముందు ఫ్లవరింగ్కి వచ్చిన పోతే నిలబడే లేదు, ఒకటే ఒకటే నిలబడేది.
ఒకటే నిలబడేది.
ఒకటి రెండు అంటే ఏడో చూసినాం, రెండు అంటే ఎక్కువ అప్పట్లో.
ఎన్ని వచ్చినాయి కదా మీరు అప్పుడు అప్పట్లో
ఇప్పుడు నేను ఏడ చూసినా కానీ రెండు తక్కువ, గుత్తులు ఎక్కువ, మూడు నాలుగు ఎక్కువ.
గుర్తు.
ఏడన్నా చూసుకోపో, తోటలో ఒక తాటం లేదు, ఒక పింజం లేదు, ఏదన్నా చూసుకోపో, అన్ని గుత్తులే. ఏ పక్కన్నా చూడు.
మీకు పక్క తోటల్లో ఏమన్నారు సార్ దీనికి మళ్ళీ మెడిసిన్ స్ప్రే చేస్తా?
మెడిసిన్ ఇస్తా అంటే అయిపోయిన దానికి ఏం రెడీ చేస్తాను నువ్వు, తోట అయిపోయింది వదిలేయమన్నారు. వదిలేయమంటే కూడా లేదని చెప్పేసి నేను రెడీ చేయాలనుకుని చేసినాను. ఈ మందులు నేను కూడా యూట్యూబ్లో ఫేస్బుక్లో పెట్టి చూసే ఒకసారి ఎంత ఖర్చు పెట్టినా ఇంకొంచెం ఖర్చు పెడితే ఏమవుతుందని ఖర్చు పెట్టినా ఈ పొద్దు ఫుల్ సాటిస్ఫాక్షన్.
అదే బాధ్యత కాదు సార్, పక్క రైతులు అన్నారు కదా ఇది వదిలేసింది.
వాళ్ళు రాదన్నారు, వదిలే అన్నారు, వాళ్ళు వదిలే అన్నారు. నేను వైకే వాళ్ళని సంప్రదించి వాళ్ళు మీరు ఇచ్చిన సూచనల మేరకు మేము చేసినాము, ఈ పొద్దు నా తోట కూడా ఏం చేయలేదు అని చెప్తాను. ఒకటే మాట.
ఇప్పుడు ఇప్పుడు ఆ రైతు ఏమంటాడు ఇప్పుడు?
ఆ రైతు ఏం చేసినావు అని అడుగుతున్నాడు. ఏం చేసినావు, ఎట్టొచ్చింది, నీ ఎట్ట ఎట్టొచ్చింది పంట అని అడుగుతున్నాడు.
ఎన్ని రోజులు క్రాప్ సార్ ఇది ఇప్పుడు?
ఏదంట మొత్తం మంత్ మంత్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎనిమిదో ఎనిమిదో నెల ఎనిమిదో నెల ఇప్పటికి
స్టార్టింగ్ ఎనిమిదో నెల. మీరు కెమికల్ ఎన్ని నెలలు కొట్టింటారో అప్పుడు ఎన్ని నెలలు క్రాప్ వచ్చింది అప్పుడు సార్?
నీ కం కెమికల్ ఇంకేముండదు. వన్ మంత్
స్టార్టింగ్లో స్టార్టింగ్లో నుండి ఎన్ని సెవెన్ మంత్స్ కొట్టిన సెవెన్ మంత్స్ నుండి క్రాప్ కట్ క్లోజ్ అయిపోయింది.
సెవెన్ మంత్స్ కొట్టినాము. ఆ సెవెన్ మంత్స్ అయిపోయింది, క్లాప్ అయిపోయింది. ఇంకా కాయ మనకు పనికిరాదు అనుకోని స్టేజ్కి వచ్చేసినాము. కాయ కూడా మార్కెట్కి పోదు నాది, నేను వదిలేసినారు, కోతను కోతలు పెరిగి పడేసిన. మళ్ళీ మన మందులు కొట్టినప్పటి నుంచి మొత్తం తీసేసి ఆ కాయ మందు కొట్టుకున్నప్పటి నుంచి మంచిగా సెట్ అయిపోయింది.
మంచిగా సెట్ అయింది. సెట్ అయినాక మళ్ళీ ఇది టూ మంత్స్ నుండి రన్నింగ్, మళ్ళీ second crop one and half month నుండి మళ్ళీ
One second crop one and half మంతే, టూ మంత్ కూడా లేదు, వన్ అండ్ హాఫ్ మంతే దీనికి టైమింగ్. వన్ మంత్లోనే రిజల్ట్,
వన్ మంత్కే నీకు రిజల్ట్ చూసేసినారు.
వన్ మంత్ రిజల్ట్. కాయ పింజ వన్ మంత్కే చేసినాం.
మళ్ళీ కొత్త తోట ముందు పాత నాటినప్పుడు ఎట్లా వచ్చిందో ఆ టైప్లో వస్తుంది.
నాటినప్పుడు కూడా ఇంత పంట లేదు,
ఎంత పంటలేదు.
Only Y K, only Y K అంతే.
okay ఓకే సార్, మీరు అంత సాటిస్ఫైగా చెప్తున్నారు అన్ని మెడిసిన్లు
అవును, సాటిస్ఫై అని చెప్పనవసరం లేదు, ఎవరైనా వచ్చి లైవ్లో చూసుకోమని చెప్పండి. పూత కానీ ఏదన్నా కానీ అప్పుడు చూసేది కనపడలేదు. ఈ పొద్దు పూత పంట ఎదుగు ఎత్తుకున్నా కానీ అట్టే సెట్టింగ్ ఎంతవరకు ఉంది అంతవరకే ఉంది. నాకు కాస్ట్ కూడా తగ్గింది. కెమికల్తో పెట్టుకుంటే chemical for one time twenty five thousand కొడతాను నేను. ఈ పొద్దు నాకు ఏమవుతుంది, ఫార్టీ థౌసండ్ కావాలి ఒక స్ప్రేయింగ్కి. కాస్ట్ కూడా సేవింగ్ అయినట్టే కదా.
సేవింగ్.
అప్పుడు రెండు నెలల లాభమే రైతుకి. నమ్ముకుంటే తప్పు లేదు వైకే స్టార్. నా నేనైతే ఒకటే చెప్తా,
వైకే వాయు యంత్రాన్ని నమ్మితే
వాయు యంత్రాన్ని నమ్మితే ఏం ఇబ్బంది లేదు, ఏ రైతుకి ఇబ్బంది లేదు.
ఏ రైతుకి
ఒకటి నేను నిన్న ఒకటి నేను ఆలోచించినాను, వాయు అంటే ఏంది, గాలి. మనిషికి గాలి ఎంత ముఖ్యమో చెట్టుకి ఇది అంత ముఖ్యం.
వాయు
ఒకటే నా సూచన అయితే అదే చెప్తా, ఎవరికైనా చెప్తా.
ఓకే ఓకే
రిజల్ట్ కూడా ఉంది. మనం ఏది ఈ పొద్దు చెప్పాలని కాదు, నువ్వు కొట్టి చూసుకొని నీ తోట లేకపోతే మనం మనకు మనకు అడగచ్చు ఏ రైతన్నా కానీ, ఏ రైతైనా కానీ ఫేస్ ఏముండదు.
ఎవరైతే అడిగినా నువ్వు నువ్వే వేస్ట్ చేస్తావు.
లైవ్లో చూసిన దానికి సినిమా సినిమా చూపించిండేది మూడు గంటలు చూపించింది, మూడు నెలలు సంవత్సరం చూసింది, అది లైవ్.
ఏ ఆ, అది ఓకే అండి, thank you అండి.
అది ఓకే.